నమస్తే అండి. మొన్న బెంగళూరు వాళ్ళు అయిపోయారు, ఇప్పుడు తమిళనాడు వాళ్ళు తగులుకున్నారు. ఆంధ్ర మీద ఏడుపు మొదలెట్టినటువంటి తమిళ బ్యాచ్ ఎందుకు ఏడుస్తున్నారు? ఏం లేదు, ఆంధ్ర డెవలప్మెంట్. ఓ పక్క ఆంధ్ర మాతో సాటి లేదు, పోటీ లేదు అంటారు. మా IT export మూడు లక్షల కోట్లు అయితే మీది మూడు వేల కోట్లే అంటారు. కానీ మన మీద ఏడుస్తూ ఉంటారు. ఎందుకు? జీడిపి ప్రకారం చూసుకుంటే బెంగళూరు కంటే మనం ఇంచుమించు ఒకే లెవెల్లో ఉండేటటువంటి స్టేజ్ అయితే ఉంటుంది అన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాలు కలిపితే కనుక బెంగళూరు ఏం పనికిరాదు మన కింద. అది పరిస్థితి. మన పాలకొండ తెలంగాణకు సంబంధించి హైదరాబాద్ ఏదైతే ఉందో, ఆంధ్ర తెలంగాణలు డెవలప్ డెవలప్ చేసుకున్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అది తెలంగాణకు పోవడం వల్ల మనకేమీ లేకుండా పోయింది. దాంతో ఇప్పుడు మనం కొత్తగా రాజధాని కట్టుకొని పారిశ్రామిక వాడల్ని నిర్మించుకొని IT హబ్స్ని నిర్మాణం చేసుకోవడానికి టైం పడతా ఉంది. ఇలాంటి క్రమంలో ఇప్పుడు తమిళనాడు వాళ్ళు రాజకీయం మొదలెట్టారు. మొన్నటి వరకు మన మీద అయిపోయింది కదా ఏడుపు, ఎందుకు డేటా సెంటర్ ఆంధ్రాకి వెళ్ళింది, ఆంధ్రాకి వెళ్ళింది, ఆంధ్రాకి వెళ్ళింది అని ఏడిచారు కదా. ఇప్పుడు తమిళనాడు వాళ్ళు తమిళనాడు బాధ ఏంటో చెప్తా చూడండి. సుందర పిచ్చై తమిళనాడు అట, అయినప్పటికీ కూడా తమిళనాడుని చూస్ చేసుకోకుండా ఆంధ్రాని చూస్ చేసుకున్నాడు అంట. వీళ్ళు దుంప తెగ. ఓ పక్క దేశంలోనే అత్యంత జీడిపి ఉన్నటువంటి, తలసరి ఆదాయం ఉన్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే సౌత్ లో తమిళనాడే. ప్రతి చోట కూడా వ్యాపారాలు ఉంటాయి తమిళనాడు. అలాంటి తమిళనాడు కేవలం మన మీద అక్కస్తో, మన మీద ఏడుపుతో, అంటే మన దేశం మొత్తాన్ని ఒకలా చూడట్లేదు వీళ్ళు. ప్రాంతాలు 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 ప్రాంతాల వారీగా విభజించేశారు. ఒక రాష్ట్రానికి సంబంధించి ఒక పెట్టుబడి వస్తే ఎంత ఏడుపా, ఆంధ్రాకు ఒక పెట్టుబడి వస్తే ఎంత ఏడుపా. కొంచెం ప్రస్తుతానికైతే వాళ్ళు ఆగింది. ఎవరు? తెలంగాణ వాళ్ళు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది కాబట్టి ఆగింది అక్కడ. పార్టీ కాదు ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వేరు, నా ఒపీనియన్ ప్రకారం పార్టీ వేరు కాబట్టి ఆగింది. అదే ఇక్కడ ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ ఉండుంటే గనక వాళ్ళు కూడా ఇంత ఇదే తంతు, ఒక తమిళనాడు, ఒక కర్ణాటక, ఒక బీఆర్ఎస్ అయి ఉండేది. అంటే మన రాష్ట్రం ఎదుగుదల నాశనం అవ్వాలనో లేకపోతే కింద పడిపోయి అలాగే జీవితాంతం ఉండాలని కోరుకునేటటువంటి రాష్ట్రాల సంగతి చూడండి. మన చుట్టూ ఉంటేనే మన మీద ఏడుస్తున్నటువంటి పరిస్థితి.